Hi friends, good afternoon, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. మధ్యాహ్నం నుంచి వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను అనమాట. టైం కరెక్ట్గా 12:15 అలా అవుతుంది. సో ఇప్పుడైతే కర్రీ కోసం బొట్టాకు కోస్తున్నాను. సో దీన్ని ఏమంటారు ఇంగ్లీష్లోనే? కాలీఫ్లవర్. దాన్ని కాలీఫ్లవర్ అంటే కాపేసి పువ్వు అంటారు, దీన్ని బొట్టాకు అంటాం. ఇంగ్లీష్లో ఏమంటారు మరి నాకు తెలియదులేండి. సో ఇదైతే ఇప్పుడు కర్రీ వండడానికి అని చెప్పేసి నైట్కి ఇప్పటికి సరిపోతుంది, కోసేస్తాను. ఇంకా రైస్ పెట్టాలి, మా ఆయనకి పెరుగు తెమ్మనాలండి. సో గీతగడికి అయితే స్నానం చేయించి రెడీ చేయించాను ఇందాకే. హాయ్ చెప్పు, డ్రెస్ చూపించు. బాగుంది నాన్న డ్రెస్, బాగుంది, సో బ్యూటిఫుల్. చున్నీయా? సూపర్. Okay okay. So ఇప్పుడైతే ఇది కోసేస్తాను. ఇప్పుడు నుంచి నైట్ వరకు మ్యాక్సిమం వీడియో తీయడానికి షూట్ చేస్తాను. ఈ మధ్య వీడియోస్ తీయడం అవ్వటం లేదు, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, ఓకేనా? మధ్య అయితే బాధ భరించలేక గడ్డలు కట్టేస్తాను అని చెప్పేసి ఎలక్ట్రికల్ పంప్ తీసుకున్నాం అనమాట, బ్రష్ పంప్ది. ఇది మిషన్ ఆన్ చేసుకుంటే సరిపోతుంది. తన లెవెల్స్ చూసుకొని ఇంకా బ్రష్ చేసుకుంటే చక్కగా మిల్క్ అనేవి ప్రొడ్యూస్ అవుతాయి అనమాట. సో టైం అయితే 1 అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా లెనిషా పాప అయితే పడుకొని లేకలేదు. ఎక్స్ప్రెస్ చేస్తాను అనమాట. ఇది వచ్చే ప్రమోషన్కి వచ్చేది కాదులేండి బ్రష్ పంపు, నేను తీసుకున్నా లెవెల్. తీసుకున్న ప్రమోషన్కి వస్తే బాగుంది అనిపించింది. బట్ కాస్ట్ అయితే నాకు 3000 పడింది ఫ్రెండ్స్. ఈ బాధ భరించలేక రోజు చేత్తో బ్రష్ చేసి బ్రష్ చేసి పెయిన్ వస్తుందని చెప్పేసి తీసుకున్నాను అనమాట. పిండడం ఆపేసినా కూడా గడ్డలు కట్టేస్తున్నాయి, అందుకోసం అని చెప్పేసి పిండేసి పాప అవి పిండిన ఒక 1 అవర్ లోపు తాగితే పెడతాను, లేదంటే అవి పాడేసి మళ్ళీ నాకు మిల్క్ వస్తాయి కదా అవి ఫీడ్ చేసేస్తాను అనమాట. ఈ మధ్య బాటిల్లో పెట్టట్లేదు, నావే పెడుతున్నా. ఎక్సెస్ అయినవి నేను పాడేస్తున్నాను అనమాట. బయటన చెట్లకి వేసేస్తున్నాను. చెట్లకి వేస్తే మంచిదంట మిల్క్ అనేవి, బయట వేస్తే ఎవరైనా మడితే మళ్ళీ పెయిన్ వస్తుంది అని అన్నారు. సో అందుకోసం సో నేనైతే కోస్తాను. అమ్మమ్మ గారు అయితే ఇప్పుడే తాళి పెట్టారు. అమ్మమ్మ గారు టమాటా వేస్తారా?
వేస్తామమ్మా, భర్తగా అవుతుంది లేకపోతే.
బాగుంటుందా? ఓహో
అందుకే పళ్ళు వేసా.
ఓహో, ఉట్టి పళ్ళు వేస్తారా?
అలాగా ఉడుకుతాయి.
అలాగ పచ్చివాసన పోయినంత వరకు వేపాలి కదా. ఇంకా కారం వేయలేదు, అది మ్యాటర్. ఇక్కడైతే రైస్ అయిపోయింది, మజ్జిగైతే ఇందాకే రుద్దేశాను. సో టైం అయితే 2:20 అవుతుంది. ఇప్పుడే మా ఆయన అయితే వచ్చారనమాట. లంచ్కి వచ్చేసరికి ఇక్కడ పెట్టాను అన్నీ, కూర్చొని తినేస్తాము. అగోండి లెనిషా పాప స్టార్ట్ చేసింది. ఒక తల్లి తింటాము అనుకుని ప్లేట్ ఎట్టేసరికి పిల్లలకి ఎక్కలేనిదల్లా వచ్చేస్తుంది అనమాట. అస్సలు తినక్కర్లేదు కదమ్మా, తినకముందే ఏడ్చేస్తారు. ఇంక తింటున్నప్పుడు మరీ గోల ఉంటుంది. ఇప్పుడు ఒళ్ళో వేసుకొని తింటే పళ్ళకుంటుంది అనమాట. మాది అది పని ఈరోజు. అయితే 3:15 అయింది ఫ్రెండ్స్. ఇంకా గీతమ్మ అయితే గోల పెడుతుంది తనతో ఆడుకోమని చెప్పేసి. నేను పడుకుంటానమ్మా, నిద్ర ఉండట్లేదన్నా వినట్లేదు అనమాట. అమ్మ బొమ్మలన్నీ తీయమ్మా ప్లీజ్ అమ్మా, నా కోసం తీయమ్మా అని బతిమలాడుతుంది అనమాట. ఇంకా ప్లీజ్ ప్లీజ్ అలా దండం పెడితే తీయకుండా ఏముంటాం. సో ఇప్పుడు ఒకసారి తీసేసి సర్దుదాం అనేసి అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరుగుతుంది. ఇప్పుడైతే తీస్తానండి. 3:30 అయింది ఫ్రెండ్స్. బొమ్మలన్నీ తీయించి అక్కడ పంపించింది అనమాట. చూడండి ఎంత సమస్థానం ఉందో. ఇగోండి ఇప్పుడైతే నీట్గా సర్దాలి పిచ్చి పిచ్చి బొమ్మలన్నీ. ఏటో ఈ ఇల్లు, పిల్లలు ఉంటే మాత్రం రచ్చ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఎన్ని ఉన్నాయో. ఎటు చికెన్ ఆర్డర్ ఇవ్వాలా? ఏటి ఉంది అది? బిర్యానీస్ అక్కడ ఉంది. అమ్మమ్మ గారు చూడండి, చికెన్ ఆర్డర్ ఇవ్వు, అందులో నెంబర్ చూసాను అంటుంది. అది విజిటింగ్ కార్డు అనమాట. మొన్న నా కార్డు కోసమే ఎతికారు. దాయు నీది దాయు, అక్కడ ఒక దాయు చూడండి. ఏటా మీ బొమ్మలన్నీ ఉన్నా సర్దేసరికి ఎంత టైం అవుతుందో కూడా తెలియదు. బట్ ఏం చేస్తాం, ఒప్పుకోకపోతే ఇంకా తీసాను అనమాట. ఈ హోలీ గన్నలు అవి ఇవి తక్కువ లేవు అసలు. ఏంటి హ్యాపీ బర్త్డే చేస్తారా గుడ్డేసి? బొమ్మలన్నీ కలిపి ఒకే ఒక బ్యాగ్ పెట్టాను అనమాట. సో మొత్తం అన్నీ ఇందులోనే సర్దేసిన, కొన్ని ఆ మీద సర్దాను. ఎక్కడైతే ఇంకేట్ లేవు, చాలా నీట్గా అయింది. లేకపోతే ఇది అంతా చెత్త చెత్తగా ఉండేది యాక్చువల్గా. మా ఆయన అయితే వచ్చేసారు అనమాట డ్యూటీ నుంచి. అక్కడైతే జొన్న పొత్తులు తెల్లవారు కొన్నాము, అవైతే ఇప్పుడు ఉడకబెట్టామన్నమాట. తింటాను అందరం కలిసి కూర్చొని. మా లెనీసా పాప అయితే ఏడుస్తుంది ఫ్రెండ్స్, అసలు తెల్లారల్లా పడుకొని ఉంటుంది. రాత్రి అయితే మాత్రం ఇంకా గోల స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి ఇప్పుడైతే అవి తీసుకెళ్ళి కొరియర్ చేస్తారు. అడ్రస్లు రాసి సైడ్ కొంచెం ఇప్పుడు వెళ్తున్నారు ఇద్దరు తల్లి తండ్రి కూతుర్లు. చాలా ఏడుస్తుంది. టైం అయితే 9 అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే డిన్నర్ చేస్తున్నాం అనమాట. గీతగడ అయితే వంట సామాన్లు అని చెప్పేసి అక్కడ ఆడుతుంది. ప్లేట్లు గిన్నెలు ఇందాక అన్నీ సర్దాను కదా, మీకు నేను చూపించలేదు.
చిన్నప్పుడు వంట సామాన్లతో నువ్వు ఆడావా?
ఆడాను నేను అల్యూమినియం సిల్వర్ వాటితో ఆడాను అనమాట.
ఏ సామాన్లు ఆడావు?
ఇలాంటి ప్లాస్టిక్ వాటితో ఆడలేదు. అవి చాలా బాగుండేవి అసలు.
మేము ఆడాం తెలుసా?
అవునా? మీరే ఎంత ఆడారు?
మట్టి.
మట్టి? నాకు మట్టి తెలియదురా. చిన్నవైనా
బంకమట్టి ఉంటుంది కదా, బంకమట్టితోటి అన్నీ తయారు చేసేవాళ్ళు అనమాట. కుండలు, చిన్న తపాన్లు, తర్వాత పొయ్యి అన్నీ చేసేసి ఇల్లు కూడా ఇసుకతోటి ఇలాగా ఇల్లులా కట్టేసి, ఇది హాల్, ఇది బెడ్రూమ్, కిచెన్ అని చెప్పి విడదీసి దాంట్లో ఇది పెట్టేసి వండుకునేవాళ్ళం.
చేసేవారా? ఆహా. ఉమ్, ఉమ్, ఉమ్. ఉహుం.
మధ్యాహ్నం పూట వెళ్ళి బిస్కెట్లు తెచ్చుకొని ఆ గిన్నెలో పెట్టుకొని తినేసేవాళ్ళం అనమాట.
అవును, అది నాకు తెలుసు. నేను బిస్కెట్లు.
అప్పుడు 5 పైసలకి అంత బిస్కెట్లు వచ్చేవి నా చిన్నప్పుడు.
అవును, పావలాకి 4.
పావలాకి 4, పావలాకి 5
నేను అలాగే పావులాకి కొనుక్కునేదాన్ని బిస్కెట్స్.
అవి తెచ్చుకొని ఆ మట్టి దీంట్లో పెట్టేసుకొని అవే వంట అని చూపించి తినేసేవాళ్ళం.
తినేవాళ్ళం. అదే అన్నం అయిపోయింది, కూర అయిపోయింది అని చెప్పేసి. వీళ్ళకి వచ్చేసరికి అవి ఏటి ఉండవు. ఇప్పుడు ప్లాస్టిక్ జాములు. మా గీత ముందే నేను వంట చేసేస్తున్నాను అంటది అనమాట. కాకపోతే గీత గారిది అంతా వెరైటీగా ఉంటుంది ఫ్రెండ్స్ అసలు.
ఆ గరిటె పెడుతుందా, 10 సార్లు కడుగుతుంది ఆ సింక్ దగ్గర. ఇవన్నీ తీసింది, మళ్ళీ నవ్వుతుంది, సిగ్గుపడిపోతుంది అనమాట. ఇప్పుడే బయటికి వెళ్ళి వచ్చారు వీళ్ళు. ఏటేటి తెచ్చానని ఫ్రూట్స్,
ఫ్రూట్సే, ఫ్రూట్స్ బేబీ మస్తు స్టెపమెంట్.
అమ్మా గ్రేప్స్ తెచ్చారా, చాక్లెట్స్ తెచ్చారా,
నాకు చెప్పులు కొన్నా.
బిస్కెట్ ఐస్ క్రీమ్ కూడా కొన్నావా? ఇంకా ఇంకేం కొన్నావు? చాక్లెట్, చెప్పులు, స్లిప్పర్స్.
చెప్పులు. చెప్పులు ఏవి?
100 రూపాయలు అటు ఫ్రెండ్స్, బాగానే తక్కువ.
ఇది వేయకు.
నిజంగా 100అయినా? నేను అలా అంటాను, 100ఏనా?
తొడుక్కొని ఎక్కడ తొడుక్కో.
300 కూపన్ కూడా ఏదో ఉంది నా దాంట్లో, నా ఐడి మీద.
ఓహో, అందుకు 100 రూపాయలకి వచ్చింది.
200 తగ్గిస్తా.
ఓహో,
డ్రెస్సుల మీద 200 తగ్గిస్తా అన్నారు. అయితే దీని చెప్పులు అలాగా లేవని చెప్పి
చెడ్డీలు ఏవైతే ఎంతకి?
చెడ్డీలో మా గీతగాడు చెడ్డీలు కొన్నారు.
కొనలే.
ఈ వీడియో కూడా నేను ఎక్కడితో ఎండ్ చేస్తున్నా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ ఇంకొకటి చెప్దాం ఏమనుకుంటున్నానంటే, కొరియర్లు వేస్తున్నాం కదా, కనీసం వాళ్ళకి పార్సిల్ రిసీవ్ అయ్యిందో లేదో కూడా మాకు రిప్లై ఇవ్వట్లేదు. సో కనీసం ఆ రిప్లై ఇవ్వండి ఇన్స్టాగ్రామ్లోనే. ఇప్పుడు ఒక 2 కొరియర్లు అయితే చేసేసాం కదా, వాళ్ళు వచ్చిన తర్వాత కూడా కనీసం మెసేజ్కి అదే రిప్లై ఇవ్వండి, మాకు కొరియర్ రీచ్ అయింది అక్క అని చెప్పేసి. అలా అయితే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓకేనా? Thank you, bye.